హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియో రెసిపీ ఏంటంటే meal maker masala curry అండి. ఈ meal maker masala curry రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, పులావ్లోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ కర్రీకి ఏమాత్రం తగ్గకుండా ఉండే meal maker masala కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా మనం ఈ meal maker masala కర్రీని రెడీ చేసుకోవడానికి వంద గ్రాములు మిల్లీ మేకర్స్ని తీసుకోవాలండి. వీటిల్ని ఒక బౌల్లో వేసి అందులో వేడి నీళ్ళు పోసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపిన తర్వాత పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చేత్తో కొంచెం ఒత్తుకుని నీళ్ళన్నీ కూడా పిండేసుకోవాలి. మరలా అందులోనే వాటర్ పోసుకుని మరలా ఒకసారి చేత్తో పిండుకోండి. మరీ గట్టిగా పిండుకోకండి, గట్టిగా పిండితే అవి కొంచెం పేస్ట్ కింద అయిపోతాయి. ఈ మిల్లీ మేకర్స్ని ఇలా చేయడం వల్ల మిల్లీ మేకర్స్ అన్నీ కూడా సాఫ్ట్గా అవుతాయండి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టుకుందాము. కర్రీ తయారు చేయడం కోసం మసాలాను రెడీ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు పొట్టు తీసిని వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు వరకు చిన్న అల్లం ముక్కను వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూను గసగసాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని ఒకసారి అంతా కూడా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఒక రెండు మీడియం సైజులో ఉండే టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని మరలా ఒకసారి వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, చక్కగా మనకి ఇక్కడ మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వే ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు తీసుకుని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకుంటే కనుక ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలన్నీ కూడా లైట్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా మనకి ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసినాయి కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ను ఇందులో వేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మసాలాను మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు వేగనివ్వాలి.
ఇలా మసాలాను మొత్తం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుని ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాసుడు పెరుగు వేసుకుని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం ఈ మసాలా కారంలో కలిసేటట్టుగా పెరుగును కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులోనే ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని ఉడకనివ్వాలి. ఇలా కర్రీ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్లీ మేకర్స్ని వేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే meal makers masala curry ready అయిపోయిందండి. దీనిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. ఈ meal maker masala curry రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, అలాగే బగారా రైస్లోకి, దేనిలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.